కార్మిక దినోత్సవం సందర్భంగా మరి ప్రపంచ కార్మికులకి, భారతదేశ కార్మికులకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కార్మికులకి అందరికీ కూడా మరి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్మికులు అనే వాళ్ళు లేకపోతే అసలు ఎక్కడ కూడా ఈ ప్రపంచంలో ఏ వర్క్లు ఏమి కూడా జరగవు. ఈవేళ ఇంత డెవలప్మెంట్ జరిగింది, ఇంత ఆటోమైజేషన్ అయ్యిందంటే దాని అన్నిటికీ కూడా కారణం కార్మికులే. ఈ వస్తువులు డెవలప్మెంట్ చేయడం కానీ, ప్రోడక్ట్స్ డెవలప్మెంట్ చేయడం కానీ అన్నీ కూడా ఈ కార్మికుల వల్ల ఈవేళ డెవలప్మెంట్ అనేది జరిగింది. ఈ మే 1వ తారీఖు కార్మికులకి ఒక పండగ రోజు. మనందరం కూడా సంక్రాంతి, దీపావళి, క్రిస్మస్, రంజాన్ ఇవన్నీ జరుపుకుంటాం. కానీ కార్మికులు జరుపుకునే ఏకైక పండుగ ఏదంటే మేడే. మరి ఈవేళ కార్మిక దినోత్సవం సందర్భంగా ఈవేళ రాజమండ్రిలో ఏ పార్టీ, సిపిఎం అంటే, సిపిఐ అంటే, తెలుగుదేశం అంటే, అలాగే వైఎస్ఆర్ అంటే, ఏ పార్టీ ట్రేడ్ యూనియన్ కూడా చేయని విధంగా ఈవేళ రాజమండ్రిలో మేము జరిపించడం జరిగింది. ఎందుకంటే డ్రైవర్స్కి పోస్టల్ ఇన్సూరెన్స్ అనేది ఈవేళ మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పోస్టల్ ఇన్సూరెన్స్ అనేది డ్రైవర్స్కి చాలా ఇంపార్టెంట్. చచ్చిపోతే 10 లక్షలు వస్తుంది, సిక్ అయిపోయి పని చేయలేకపోతే 10 లక్షలు వస్తుంది, పెరాలసిస్ వస్తే 10, ఇలా రకరకాలైనటువంటి అన్నీ కూడా ఈ స్కీమ్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. ఇది భారతదేశంలో నెంబర్ 1 స్కీము. మరి దీనికి ఉచితంగా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే జాయిన్ అయ్యి పార్టీలో ఉంటారో ఆ డ్రైవర్స్ అందరికీ కూడా ఈరోజు మేము ఇక్కడ ఈ ఉచిత ఇన్సూరెన్స్ స్కీము ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంతేకాకుండా కార్మికులకి పండగ కాబట్టి కార్మికులు కూడా వాళ్ళ పిల్లలకి బట్టలు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న కార్మికులు కూడా ఉన్నారు. కాబట్టి కార్మికుల పిల్లలకి మరి కొత్త బట్టలు, అలాగే బ్రాజర్లు, కోటు కూడా కార్మికుల పిల్లలకి ఈరోజు ఇవ్వటం జరిగింది. ఈవేళ మేము చేసిన విధంగా మరి ఎవరు కూడా రాజమండ్రి సిటీలో ఎవరు కూడా చేయలేదని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా కైపు కృష్ణారెడ్డి గారండి. ఈయన రాష్ట్ర కార్మిక సంఘం, కాంగ్రెస్ పార్టీ కార్మిక సంఘానికి అధ్యక్షులు. ఆయన ఈవేళ ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి ఆయన ఈవేళ ముఖ్య అతిథిగా వచ్చినందుకు ఆయనకి మా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా తరఫున ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈవేళ జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే మరి పోస్టులు మేడం అనౌన్స్ చేసి ఆర్డర్స్ వాళ్ళకి అప్రూవల్ ఆర్డర్స్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇండివిజువల్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ రాష్ట్రం ఎలా ఉందంటే ఒక విధంగా చెప్పాలంటే మన రాష్ట్రానికి ఒక చంద్రగ్రహణం పట్టిందని చెప్పి మనం అనుకోవాలి. ఎందుకంటే మొన్నే తిరుపతిలో చచ్చిపోయారు, 50 మంది చచ్చిపోయారు. అలాగే మన సింహాచలంలో మనకి ఒక 8 మంది సింహాచలంలో చనిపోవడం జరిగింది. అంటే ఇది ఎప్పుడూ కూడా ఇలాంటి జరిగితే ఎప్పుడంటే ఒక గ్రహణాలు పట్టినప్పుడు మాత్రమే ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే ఒక పాము వచ్చి చంద్రుడిని మింగేస్తుంది, అలా మనం కథలుంటున్నాం. అలాగే ఈవేళ ఇవన్నీ జరగటానికి కారణం ఏంటంటే మన ఈ ఒక గ్రహణం పట్టింది మన రాష్ట్రానికి. వీళ్ళు ఎంత దారుణమైన పరిపాలన చేస్తున్నారంటే అసలు మన రాష్ట్రంలోనే మనం వేరే చోటుకి వెళ్ళాలంటే వాళ్ళు పర్మిషన్ కావాలంట. ఏంటి శర్మిల మేడము ఉద్దండపాలెం ఏదైతే గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం మన నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారో ఆ స్థలం ఎలా ఉందో చూసొస్తానని వెళ్తానంటే ఆవిడ హౌస్ అరెస్ట్ చేశారు. లేదంటే ఈ బీజేపీ వాళ్ళు ఆవిడ లేదు నేను పార్టీ ఆఫీస్కి వెళ్తున్నానంటే పార్టీ ఆఫీస్ దగ్గరికి బీజేపీ బజరంగ్ దళ్ బీజేపీ వాళ్ళు వచ్చి కోడిగుడ్లు టమాటాలు ఇటు మరి ఎంతవరకు సమంజసం? మీ వేళ మీ నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యాల మీద ప్రధానమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు కనుక ఆ సపోర్టు విత్డ్రా చేసుకుంటే నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో పల్లీలు అమ్ముకోవాలి. మీరు ఆయన వెనకాల అరుపులు అరుచుకుంటూ పల్లీలు పల్లీలు అని మీరు అరుచుకోవాలి. అలాంటి స్థాయికి మీరు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఏదో మరి చంద్రబాబు నాయుడు తన అవసరాల కోసం అవకాశాల కోసం ఈవేళ బీజేపీకి మద్దతు ఇచ్చాడు కాబట్టి మీరు రాష్ట్రంలో వచ్చి ఈవేళ మీరు ఈ రకంగా మాట్లాడి ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద కోడిగుడ్లు అలాగే టమాటాలు వేసే స్థితికి వచ్చారు. మీరు మాత్రం కబడ్దారు, మీకు ఒక వార్నింగ్ ఇస్తున్నాం. మీరు కనుక ఇదే రకంగా రెచ్చిపోతే ఈ రాష్ట్రంలో బీజేపీ అనేది లేదు. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు దయా దాక్షిణ్యాలతో మీరు అక్కడక్కడ ఏ గుడిసెల్లాగా ఆఫీసులు ఓపెన్ చేసుకున్నారు. ఆఫీసులు ఏవి కూడా ఈ రాష్ట్రంలో ఉండవు. కాంగ్రెస్ పార్టీ ఒక కళ్ళు తెరిచి కాంగ్రెస్ పార్టీ కనుక మరి ఒక పిలిపిస్తే మేడము ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా మీ బీజేపీ ఆఫీసులు లేకుండా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాం. అలాగే ఈవేళ 10 సంవత్సరాల నుంచి మన రాహుల్ గాంధీ గారు కులగణన చేయమని చెప్పి పోరాటం చేస్తున్నాడు. ఆయన ఆల్రెడీ తెలంగాణలో కులగణన జరిగింది. కులగణన జరగటం వల్ల ఏంటంటే ఎస్సీస్ ఎంతమంది ఉన్నారు, బీసీస్ ఎంతమంది ఉన్నారు, లేకపోతే క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు, ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, ఎవరు ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. అలాగే EWS economically weaker sections, forward కాస్ట్లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఎంతమంది ఉన్నారో తెలిస్తే దాన్ని బట్టి వాళ్ళకి మన ప్రయోజనాలు చేకూరొచ్చు. దానికోసం మీరు కులగణన చేయమని 10 సంవత్సరాల నుంచి ప్రతి ప్లాట్ఫామ్ మీద కూడా రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. తెలంగాణ వాళ్ళు ఆల్రెడీ చేశారు.
అది బెస్ట్ అన్నారు. అలాగే బీహార్ వాళ్ళు కూడా చేశారు. నిన్న కేంద్ర ప్రభుత్వం వారు ఆ క్యాబినెట్ మీటింగ్లో వాళ్ళు కులగణన చేయాలని చెప్పి ఒక తీర్మానం చేయడం జరిగింది. దానికి మరి రాహుల్ గాంధీ గారి పోరాటం ఫలించినందుకు మేమందరం కూడా చాలా ఆనందిస్తున్నాం. అలాగే కేంద్ర క్యాబినెట్ మరి కులగణన చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల దానికి మేము కేంద్ర క్యాబినెట్ని కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే చాలామందిలో అపోహ ఉంది, ఈ కులగణన జరిగితే ఎవరైతే ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్స్ రావపోతాయని. అదే ఉండదు. ఎందుకంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఆల్రెడీ 10% రిజర్వేషన్ ఇచ్చారు. రేపు కులగణనలో ఓసీలకి ఒకవేళ 15% 20% కనుక ఓసీలు వస్తే వాళ్ళకి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ దాంట్లో 20% రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ కులాలను బట్టి ఎస్సీలకి ఎంత, బీసీలకి ఎంత, ఓసీలకి ఎంత, అలాగే క్రిస్టియన్కి ఎంత, అలాగే ముస్లిమ్స్కి ఎంత అని, ఎవరికాళ్ళకి ఎస్టీలకి ఎంత అని ఎవరికాళ్ళు 100% ఇలా ఎడగొట్టేస్తారు. ఎవరికాళ్ళు ఎంత ఉంటే అంత వస్తుంది. దీంట్లో ఎవరు కూడా నష్టపోయే పరిస్థితి ఉండదు. అలాగే మాకేదో నష్టం కలుగుతుంది అని ఓసీలు ఎవరు కూడా అపోహ పడొద్దని చెప్పి ఓసీలందరినీ కూడా కోరుతూ, ఏదైతే కులగణన అనేది అవసరం, ఎందుకంటే చాలామంది కులగణనలో కూడా నెక్స్ట్ స్టెప్ ఏంటంటే క్రీమ్ లేయర్ కూడా ఫిక్స్ చేస్తారు నెక్స్ట్. కానీ కొంతమంది క్రీమ్ లేయర్ లక్షల కోట్లు వేల కోట్లు సంపాదించి ఇంకా రిజర్వేషన్ పొందుతున్నాడు, అది కూడా కరెక్ట్ కాదు. దానికి కూడా క్రీమ్ లేయర్ ఫిక్స్ చేసి ఎవరైతే నిజంగా ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారో వేరు వేరు కులాల్లో వాళ్ళందరికీ బెనిఫిట్ చేసేలా కూడా జరుగుతుంది. అదే ఉద్దేశంతో మరి రాహుల్ గాంధీ గారు కులగణన కావాలన్నారు. దానికి కూడా మేము కేంద్ర క్యాబినెట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ టైము మన రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటా 3% పెట్టారండి. చాలా సంతోషం. 3% కాదు, మేము డిమాండ్ చేసేది ఏంటంటే స్పోర్ట్స్ కోటాకి 5% పెట్టండి. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఆ వికలాంగులకి 5% పెట్టండి. ఎందుకంటే మన రాష్ట్రం స్పోర్ట్స్ పరంగా చాలా వీక్. ఇందులోనే మన రాజమండ్రి మరీ దరిద్రం. వచ్చిన ఎంపీ కానీ మినిస్టర్ కానీ ఎమ్మెల్యే కానీ మనకు వర్షం పడినప్పుడు అరుంధతి నక్షత్రం జల్లినట్టు అరుంధతి నక్షత్రం చేసినట్టు స్టేడియం చూపెడుతున్నాడు. కానీ ఇంతవరకు మనకు స్టేడియం లేదు. మనకి 7 లక్షల మంది రాజమండ్రి సరౌండింగ్ విలేజెస్లో ఉన్నారు, మనకి స్టేడియం లేదు. అసలు స్పోర్ట్స్ ఏదైనా గేమ్ ఆడదామంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు రాజమండ్రిలో ఉన్న పిల్లలకి. వాలీబాల్ ఆడదామంటే ఎక్కడికి వెళ్తారు, బ్యాడ్మింటన్ ఆడదామంటే అక్కడ. అసలు స్పోర్ట్స్కి ఒక ఎంకరేజ్మెంట్ లేదు. ఇవాళ మీరు కనుక స్పోర్ట్స్ కోటా 5% చేయండి. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఎందుకంటే వాళ్ళకి అవయవాలు పనిచేయక వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది చాలా పడి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా 5% ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఒక 10% దానికి పోతే మిగతా పర్సెంటేజ్ మిగతా క్యాస్ట్లకు పంచండి అని చెప్పి కూడా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, మరి ఈవేళ అందరికీ కూడా మన దేశాల్లో ఉన్న కార్మికులకి, మన రాష్ట్రంలో ఉన్న కార్మికులకి అందరికీ కూడా కార్మిక దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కార్మికులందరూ కూడా సంతోషంగా ఉండాలని మా కోరిక. కార్మికుల కోసం ఏ రకమైన పోరాటం చేయడానికైనా సరే కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.